ఓ హల్లెలూయా. అద్భుతాలుగా ఇది మొదలుకొని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఇది మొదలుకొని ఇది మొదలుకొని దేవుని వాక్కు మీ పట్ల నెరవేరును గాక. దేవుని బాహుబలము మీకు కనబడును గాక. క్యాన్సర్ రోగులారా బాగుపడండి, స్వస్థత పొందుకోండి. ఎయిడ్స్ రోగులారా స్వస్థత పొందుకోండి. భయంకర గుండె జబ్బులు, లివర్ జబ్బులు, భయంకర త్రాగుబోతుతనం, భయంకరమైనటువంటి పాపాల్లో ఉన్న వారిలో బయటికి రండి యేసు నామములో. ఓ దేవుని శక్తి మిమ్మల్ని తాకునుగాక. దేవుని అభిషేకము మిమ్మల్ని తాకునుగాక. దేవుని జీవము కలిగిన హస్తము ఆ గాయాలలో నుండి ప్రవహిస్తున్నటువంటి ఆ రక్తము మీ ప్రాణములోనికి, మీ నరముల్లోనికి, మీ ఎముకల్లోనికి, మీ యొక్క రక్తములోనికి ఓ విడుదల, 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 విడుదల కలుగునుగాక.
తండ్రితో పాటు సమానముగా ఆరాధించబడే భాగ్యం అది. తండ్రితో సమానంగా ఆనందించే భాగ్యం అది. దాన్ని విడిచిపెట్టకూడదు అనుకోలేకపోయినా. హల్లెలూయా. ఆయన ధనవంతుడయ్యుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. మీ నిమిత్తము దరిద్రుడయ్యాడు, మీ నిమిత్తము పేదవాడయ్యాడు, మీ నిమిత్తము భాగ్యాన్ని వదిలిపెట్టాడు, మీ నిమిత్తము ఆయన అవమానించబడ్డాడు, మీ నిమిత్తము ఆయన తగ్గించుకున్నాడు, మీ నిమిత్తము ఆయన మనుషులు చూడనొల్లని వాడైపోయాడు. అందుకేనమ్మా యేసయ్యకి ఇంత గొప్ప ఘనత ఇచ్చాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టండి.